జమ్మికుంట మండలంలోని 20 గ్రామాల పంచాయతీలకు నూతనంగా ఎన్నికైన సర్పంచులు కొలువుదీరారు. సర్పంచులతో పాటు ఉప సర్పంచులు, వార్డు సభ్యులు బాధ్యతలు చేపట్టారు. గ్రామ అభివృద్ధికి పాటుపడుతున్నారని, గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తానని, రాజ్యాంగంపై విశ్వాసం ఉంచుతామని దైవసాక్షిగా ప్రమాణం చేశారు.
కోరపల్లి ఆత్మబాంధవులకు నా యొక్క ప్రమాణ స్వీకారానికి వచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ వారందరికీ కూడా నిన్నటి ఎన్నికల ప్రక్రియ అయిపోయింది. ఈ రోజు నుండి సేవాభావం ప్రతి ఒక్కరికి ముందుండి పనిచేయడానికి మా యొక్క పాలక వర్గాన్ని కలుపుకొని సమస్య ఏది ఉందో అందరం కలిసికట్టుగా పనిచేస్తామని ప్రజలకు ప్రార్థిస్తాం. గతంలో కూడా నేను సీసీ రోడ్లు నిర్మాణించడం జరిగింది. 75% నేను పనిచేసినాను, డ్రైనేజీలు చేసినాను. తర్వాత నా హయాంలోనే కాపులపల్లె రోడ్డు కూడా అయింది. ఇప్పుడు ఉన్నటువంటి మిగిలిపోయిన పని ఏదైతే సీసీ రోడ్డు మిగిలిపోయినాయో, సెంటర్ లైటింగ్ మిగిలిపోయింది, సైదాబాద్ రోడ్డు ఒకటి, కాపులపల్లె ఉన్నటువంటి సీసీ రోడ్డు నా యొక్క ఈ పదవి కాలంలో పూర్తి చేస్తానని, అధికారులను తో నిధులు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా ప్రజలందరికీ హామీ.